Hi viewers, welcome to R media. నేను మీ రవికుమార్ ఆమదాలవలస నుంచి. ప్రస్తుతం మనం ఉన్నాం ఆమదాలవలస మండలం చీమలవలస గ్రామంలో. ఈ గ్రామంలో ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా అమ్మకు దేవాలయం నిర్మించారు. ఆ దేవాలయం నిర్మించడానికి గల కారణాలు, అసలు ఆ అమ్మకి దేవాలయం ఎందుకు నిర్మిస్తున్నారు, ఏ విధంగా నిర్మిస్తున్నారు, అసలు అమ్మకి దేవాలయం నిర్మించడానికి ఆయనకు ఆ ఆశయం ఎలా పుట్టింది అనే విషయం ఆ అమ్మ దేవస్థానానికి నిర్మిస్తున్నటువంటి శ్రావణ్ కుమార్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శ్రావణ్ కుమార్ గారు.
నమస్తే అండి.
అసలు
ముందుగా మీ అందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు అండి.
Thank you sir. అసలు అమ్మగారికి దేవాలయం ఎందుకు నిర్మించాలి అని మీకు అనిపించింది?
రెండు వేల ఎనిమిదిలో అమ్మగారు చనిపోవడం జరిగిందండి. దాని తర్వాత అమ్మ మీద ఉండే ప్రేమ కొద్దీ నేను అమ్మకి ఒక దేవస్థానం నిర్మించాలనుకున్నాను. వ్యాపారం బాగా కలిసి రావడం వల్ల నేను ఇది మా అమ్మగారి కోసమే కాకుండా అమ్మ స్థానానికి ఎంతవరకు మన అమ్మ ప్రేమ ఎట్లా అనంతమో అంత అమ్మ దగ్గర అమ్మ ఆ ప్రేమకు తగ్గట్టు ఈ ఆలయాన్ని నిర్మించదలుచుకొని మొత్తం కృష్ణశిలతో ఈ యాభై ఒక్క అడుగుల ఎత్తులో దీన్ని నిర్మించడం జరుగుతుంది. పంచగోపురాలతో పంచగోపురాలతో నిర్మించడం జరుగుతుందండి.
ఓకే. ఈ అమ్మ దేవాలయం ఎప్పుడు మీకు ఆశయం అనేది కలిగింది? ఎప్పటి నుంచి మీరు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు?
అమ్మగారు చనిపోయిన ఒక నాలుగైదు సంవత్సరాల తర్వాత అమ్మగారికి ఏదన్నా టెంపుల్ కడదామని చెప్పి నాన్నగారు అన్నారు. దాని తర్వాత అది నేను బిజినెస్లోకి వచ్చిన తర్వాత నేను కడతాను నాన్న అని చెప్పేసి అనడం జరిగింది. అట్లా ఈ ఈ దీంట్లో దీనిగా వచ్చి ఈ యొక్క గుడి నిర్మాణం జరుగుతుందండి.
కూడా నిర్మాణం. అయితే ఈ నిర్మాణంతో పాటుగా మీకు కొన్ని సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నారని చెప్పి చుట్టుపక్కల అన్ని ఈ నియోజకవర్గంలో కానీ మండలంలో కానీ మేము తెలుసుకోవడం జరిగింది. అసలు ఏ విధమైన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు?
అంటే ఒక గుడి అనేది ఒక ఆధ్యాత్మిక కేంద్రం. ఎస్పెషల్లీ అమ్మ దేవస్థానం అనేది ఓన్లీ ఒక దేవస్థానంగానే మిగిలిపోకుండా అమ్మ తన కుటుంబం పైన, తన పిల్లల పైన ఎంత శ్రమించి ఎంత ప్రేమను పంచుతుందో ఈ సమాజం పట్ల మా బాధ్యతని అమ్మ దేవస్థానం ద్వారా మేము ప్రజలకి అన్ని రకాలుగా మాకు చేతనైనంత విధంగా సేవ చేయాలనే భావంతో ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ కొన్ని వందల గ్రామాల్లో అమ్మ దేవస్థానం తలగా మాకు అంటే నేను ఒక్కడినే అండి. నేను కష్టపడిన దాంట్లో కొంత సమాజానికి నేను ఎంతవరకు చేయగలుగుతానో అంతవరకు సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అలాగే జాబ్ మేళా కానీ, కొన్ని స్పోర్ట్స్ కిట్స్ కానీ, లేకుంటే విశ్రాంతి బెంచీలు కానీ, మొక్కలు నాటడం కానీ, వాటర్ ప్లాంట్లు పెట్టడం కానీ, ఇట్లాంటి కార్యక్రమాలని చేపట్టడం జరుగుతుంది.
అలాగే మొన్న రీసెంట్గా గడిచిన వినాయక చవితి కార్యక్రమాలకి మీరు కొంచెం
మట్టి వినాయకులు ఎకో ఫ్రెండ్లీ వినాయకులు అని చెప్పేసి గత మూడు సంవత్సరాల నుంచి స్టార్ట్ చేసామండి. మొత్తం ఈ ప్లాస్టర్ ఆఫ్ పారిస్ కాకుండా మట్టితో సహజ సిద్ధంగా ఉండే వినాయకుల్ని పంచడం ద్వారా అది మనకి మంచిది, అటు ప్రజలకు కూడా మంచిదని చెప్పి మట్టి వినాయకులు పంచడం ప్రతి సంవత్సరం కూడా అది ఒక కార్యక్రమంగా చేస్తున్నాం.
అలాగే వస్తున్న ప్రతి కార్యక్రమాన్ని కూడా ఈ దేవస్థానం నుంచే ప్రతి కార్యక్రమం చేయడానికి మీరు ఏమైనా మోటోగా పెట్టుకున్నారా? అంటే వినాయక చవితి కాకుండా నెక్స్ట్ ఒక్కొక్క పండగను ఏదైతే ఉన్నా
ఇంకా ఏదైనా కూడా ఇక్కడి నుంచి అండి, ఇది ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా తీర్చిదిద్ది దీన్ని సంస్థ అంటే ఇటు ఇటువైపు ఉన్న ఈ జిల్లాలో కానీ, ఈ రాష్ట్రంలో కానీ, దేశంలో కానీ అంటే ఎంతవరకు మనం మన ఆలోచన ఉంది చేయాలని మనకి పరిస్థితులు కూడా అనుకూలించినట్టయితే ఈ అమ్మ దేవస్థానం ద్వారా సేవా కార్యక్రమాలు ఇంకా చాలా అన్ని రంగాల్లోనూ చేయాలని భావిస్తున్నాం. సమస్య ఎక్కడుందో దాని పట్ల స్పందించి మాకు చేతనైనంత పరిష్కార మార్గాలు ప్రజల కోసం ఆలోచించి ఆలోచిస్తున్నాం.
ఈ దేవ ఏది ఏం జరిగినప్పటికీ అమ్మ దేవ దేవస్థానం అనేది ఒక కేంద్ర బిందువుగా తీసుకొని అక్కడి నుంచి కూడా మీరు అన్ని సమాజ సేవ కోసం ముందుకు వెళ్ళడానికి ఉంటున్నారు.
అక్కడి నుంచి స్టార్ట్ చేస్తాం. అవును. అవును.
అదేవిధంగా ఈ అమ్మ దేవస్థానానికి మీకు అమ్మ మీద ఉన్న ప్రేమ కొరకు ఇప్పుడు చాలా వరకు పూర్ పీపుల్స్ ఉన్నారు, చాలా వరకు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి ఏమైనా మీరు చేసే ఆలోచనలు ఏమైనా ఉన్నాయా?
తప్పకుండా. నేను ఇంతవరకు అదే అండి చెప్పింది. అంటే ఎప్పుడైనా కూడా మనం ఒక టెంపుల్ కట్టేసి చాలామంది నన్ను అడిగారు, ఒక టెంపుల్ ఎందుకు దాంతోనే చాలా కార్యక్రమాలు చేయొచ్చు కదా అని చెప్పి. వాళ్ళకి తెలియంది ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా నేనే కాదండి, మా ఫాదర్ గత ముప్పై సంవత్సరాల నుంచి కొన్ని వేల మందికి కళ్ళ ఆపరేషన్లు అయితేనేమి, హెల్త్ క్యాంపులు అయితే అయితేనేమి, ఆయన ఒక సామాన్య ప్రభుత్వ ఉద్యోగిగా ఉంటూ ఎన్నో వేల మందికి సహాయ సహకారాలు అందించారు. ఆయన ఆయన తాలూకా ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తూ ఇంకా అటువంటి కార్యక్రమాలు చేస్తున్నాము. కాకపోతే దేనికైనా ఒక కేంద్రం అంటే కేంద్ర బిందువు ఎందుకు ఉండాలంటే నేను ఒక్కడినే చేసి నా తర్వాత ఇది క్లోజ్ అవ్వకూడదండి. అమ్మ దేవస్థానం అనేది ఒక ఆధ్యాత్మిక సమాజం పట్ల, సమాజం యొక్క పరిస్థితులు, సమాజం పడుతున్న ఇబ్బందుల పట్ల పరిష్కార మార్గాలు ఆలోచించి ఈ యొక్క భావాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి వాళ్ళ సమస్యలను పరిష్కరించాలనే మోటోతో ఉన్నామండి. డెఫినెట్గా మీరు అనేటట్టుగా ప్రజల సేవే చేస్తున్నాము. చేసుకుంటూ ఇది నా పరంపరగా సాగాలి అంటే ఆలయాలు అనేవి ఇప్పుడు మనకి ఎప్పుడో రాజులు నాటి దేవాలయాలు ఉన్నాయి. అది ఎందుకు కట్టారంటే ఒక సాంప్రదాయాన్ని పరంపరగా కొన్ని వేల సంవత్సరాలు ఈరోజు మనం ఈ గుళ్ళకి అంతా వెళ్తున్నామంటే ఆ రోజు ఆ మహానుభావులు ఆ మనసులో వాళ్ళు కనిపించి ఈ సంస్కృతిని, ఈ సాంప్రదాయాన్ని మన నెక్స్ట్ జనరేషన్కి అందిద్దామనే భావంతో కట్టారు. నేను కూడా ఈ టెంపుల్ అదే మోటోతో కడుతున్నాం. కడుతూ ఒక వ్యక్తిగా నా నా స్థాయికి మించి నేను చాలా సేవా కార్యక్రమాలను చేయడం జరుగుతుందండి.
ఓకే. అయితే ఈ అమ్మ దేవస్థానం ఏదైతే ఉందో ఈ దేవస్థానంతో పాటు వివిధ రకమైన కార్యక్రమాలు మీరు చేస్తూ ఉంటున్నారు కదా, ఆ కార్యక్రమంలో భాగంగా ఏవైనా అనాథ పిల్లలకు కానీ లేదా ఉమెన్ ఎంపవర్మెంట్కి కానీ ఏవైనా ప్రత్యేకంగా మీరు ప్రారంభించే ఆలోచనలు ఏమైనా ఉన్నారు?
అంటే ప్రజెంట్ అయితే ఈ టెంపుల్ నిర్మాణం జరుగుతుంది కాబట్టి ఇది చాలా ఖర్చుతో కూడుకున్న విషయం తెలుసు. ఈ రోజుల్లో ఒక చిన్న ఇల్లు కట్టాలంటేనే కష్టం. అట్లాంటిది ఒక స్టోను ఇది ఎక్కడి నుంచో కొన్ని వేల వందల కిలోమీటర్ల అవతల నుంచి తెచ్చి ఇక్కడ కృష్ణశిల దీన్ని తెచ్చి దీన్ని ఒక టెంపుల్ నిర్మాణాన్ని కాకుండా టెంపుల్ ప్రతిదీ కూడా ఒక పాయింట్ టు పాయింట్ శిల్పకళని దీని మీద తీర్చిదిద్దడం జరుగుతుంది. ఇది చాలా ఖర్చుతో కూడుకున్న విషయం. ఇప్పుడు కొంచెం చేస్తున్నాము. ఈ గుడి నిర్మాణం కంప్లీట్ అయినాక సమాజానికి అత్యంత ఇబ్బందికర పరిస్థితులు ఏవైతే బాధపడుతున్నా వాటి సమస్యలన్నింటి పట్ల స్పందించి మా యొక్క ఆ, ఆ యొక్క నిర్ణయం తీసుకుని ఈ వీటి మీద స్పందించే తత్వం పెరుగుతుందండి. ఆ, అటు ఉమెన్ ఎంపవర్మెంట్ మీద కానీ లేకపోతే అనాథ దీని మీద కానీ అన్నిటికీ ఆల్రెడీ చేస్తున్నాము. కాకపోతే దానికి కొంత పరిధి ఉంది. ఇప్పుడు ఇది నిర్మాణం అయిపోయిన తర్వాత మేము ఇంకా దీన్ని ఇంకా కంప్లీట్గా ఇంకా అప్పుడు ఇటువైపు ఇది ఉండదు కాబట్టి క- ఇది ఈ- ఈ దేవాలయం నిర్మాణం అయిపోయినాక ఇంకా సామాజిక కార్యక్రమాల మీద ఎక్కువ దృష్టి పెట్టడం జరుగుతుందండి.
ప్రత్యేకంగా రేపు అనేది అమ్మగారికి ప్రత్యేకమైన రోజు, అంటే మదర్స్ డే. ఈ మదర్స్ డేని ప్రజలకు ఏ విధంగా జరుపుకోవాలి లేదా మదర్స్ డే గురించి మీ సందేశం అందిస్తారు?
అంటే ప్రతిరోజు మనకి మదర్స్ డేనండి. అమ్మ మనకి జన్మనెత్తిన దగ్గర నుంచి మనం చనిపోయిన దాకా కూడా అంటే ప్రతి సెకను, ప్రతి నిమిషం, ప్రతి గంట అట్లా అన్నట్టుగా ప్రతి నిమిషం కూడా అమ్మ ఎంత ఆ, క- అంటే ఎంత వ్యయ ప్రయాసలు కోర్చి మనకు జన్మనిచ్చిందని గుర్తుపెట్టుకుంటే అమ్మకి మెయిన్ ఈరోజు ఒక ఏజ్ వచ్చిన తర్వాత నిరాధారణకు గురవుతున్నారు తల్లిదండ్రులు. పిల్లలు ఎక్కడ ఉద్యోగరీత్యా అక్కడికి వెళ్ళిపోవడం. నేను అదే ఫస్ట్ నుంచి కూడా నేను అమ్మ దేవస్థానం నుంచి ఫస్ట్ మోటుగా నిరుద్యోగ సమస్యని కొంత మనం ఇచ్చేసేటట్టయితే తల్లిదండ్రులకు అను దగ్గర పిల్లలు ఉండేటట్టయితే వాళ్ళ బాగోగులు చూసుకుంటారనే ఉద్దేశంతోనే లాస్ట్ టైం జాబ్ మేళా పెట్టడం జరిగింది. ఏ ప్రాంతం అయినా ఎక్కడైనా కూడా ఫస్ట్ పిల్లలు తనకు అందుబాటులో ఉండాలి. ఇప్పుడు డెవలప్మెంట్ అయిపోయి వాళ్ళు ఎక్కడో దూరంగా ఉన్న తల్లిదండ్రులు ఎక్కడ ఉంటే డబ్బులు పంపించినంత మాత్రాన తల్లిదండ్రులకు ఆ, ఆ పూటకి వాళ్ళకి వండి పెట్టేవాళ్ళు కూడా ఉండట్లేదు. అట్లా చాలా మన లక్షల కోట్ల మంది ఇబ్బంది పడుతున్నారు. వాటన్నింటికీ పరిష్కార మార్గం దిశగా ఆలోచిస్తున్నాం. దయచేసి ప్రతి ఒక్కరూ మాతృ దినోత్సవ సందర్భంగా ఒక్కటే అనుకోండి, జన్మనిచ్చిన తల్లిదండ్రులకి మీరు ఎటువంటి ఇబ్బందులకు గురి చేయకుండా మీ యొక్క నిస్వార్థ ప్రేమను వాళ్ళకి అందించండి. అవే మీకు ఆ ఆశీస్సుల రూపంలో మీ ఉన్నతికి కానీ మీ యొక్క జీవన ఆ, అంటే మీ మీ యొక్క జీవితాన్ని మీ పిల్లలు కూడా చూస్తారు. కాబట్టి మీరు తల్లిదండ్రులకు సేవ చేసుకున్నట్టయితే మీ పిల్లలు కూడా మిమ్మల్ని అబ్జర్వ్ చేసి మనం కూడా ఒక ఒక సందర్భంలో ఏజ్ అయిపోయి వద్ద వద్ద ఆయా పెద్దవాళ్ళుగా అయ్యేటప్పుడు వాళ్ళు మనం చూస్తూ పెరుగుతారు కాబట్టి వాళ్ళు కూడా మనకి ఇచ్చే సేవ అంటే సేవ చేసుకునే ఆలోచన వస్తుంది. దయచేసి తల్లిదండ్రులను విస్మరించొద్దు. జై మాతృదేవోభవ.
సార్, ఈ అమ్మ దేవస్థాన కార్యక్రమం ఏదైతే చేపట్టారో ఈ కార్యక్రమంకి మీ యొక్క సహాయ సహకారాలు ఏ విధంగా ఉన్నాయి?
జయ శ్రీరామ్, జయ హనుమాన్. హనుమాన్ పీఠాధ్యక్షులు సనపల కృష్ణారావు స్వామి, చీమలవలస. ఇవాళ అమ్మ దేవస్థానం గురించి చెప్పే ముందు అమ్మకి దేవస్థానం ఎందుకు కట్టాలి, అమ్మ మనిషే కదా, దేవస్థానం ఎందుకు కట్టాలనేటువంటి ఆలోచన చాలామందిలో ఇది బయట బయటకు వస్తుంది. కానీ ఇక్కడ అమ్మకి ఎందుకు దేవస్థానం కట్టాలి, అమ్మ మనిషే కదా అనేటువంటి భావనని ప్రజల్లో పోవాలి. ఎందుకంటే తండ్రి ప్రకృతి, తల్లి క్షేత్రం. అంటే ప్రకృతి విత్తనాన్ని క్షేత్రం మీద చల్లేటప్పుడు ఆ క్షేత్రంలో ఉండేటువంటి పోషక పదార్థాలు ఎలాగైతే ఆ విత్తనం మొలకెత్తడానికి అవసరం నీరు, వేడి, అలాగే వాటికి అవసరమైనటువంటి లవణాలు ఎలాగైతే అందించి ఆ మొక్కకి పెరగడానికి అవకాశం ఇస్తుందో, అదేవిధంగా తల్లి కూడా, తండ్రి ప్రకృతి అని చెప్పాం కదా, తండ్రి ప్రకృతి బీజాన్ని తల్లి క్షేత్రంలోకి ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఆ క్షేత్రంలో ఆ బీజం అనేటువంటిది పిండోత్పత్తిగా జరిగి నవమాసాలు కూడా తల్లి మోస్తుంది. మరి ఈ నవమాసాల్లో కూడా ఎన్ని పరేళ్ళు ఆ కడుపులో ఆ బిడ్డ తంతుందో ఆ తగినటువంటి బాధలను కూడా భరిస్తూ తల్లి ఎంతో ఓపికతో సహనంతో ఆ బిడ్డ పెట్టినటువంటి ఇబ్బందులు భరిస్తూ నవమాసాలు మోసి తను ఆ బిడ్డను కనడం జరుగుతుంది. మరి అలాంటిది ఇవాళ నేనేం చెప్తున్నానంటే సృష్టిలో ఉండేటువంటి ప్రతి జీవి కూడా దైవమే. అంటే నేను ఎందుకంటున్నానంటే మనిషి కదా, జంతువు కదా అనేటువంటి భావన ఉండకూడదు. అంటే సృష్టిలో ఉండే ప్రతి జీవరాశి కూడా దైవం కాబట్టి ఇందులో సృష్టిలో అమ్మా నాన్న దైవస్వరూపులు. వాళ్ళు లేకపోతే మనం అసలు క్షేత్రం లేకపోతే బీజం మొలకెత్తుందా? ప్రకృతి లేకపోతే క్షేత్రం ఉంటే ఇది ఉత్పత్తి అవుతుందా? అంటే ఇక్కడ ప్రకృతి క్షేత్రం రెండు కలిసేటప్పుడే ఉత్పత్తి ప్రారంభమవుతుంది. కాబట్టి అంతటి ప్రకృతి శక్తి అయినటువంటి తండ్రి, అలాగే క్షేత్రమైనటువంటి తల్లి సాక్షాత్తు ప్రత్యక్ష దైవాలు ఎవరంటే అమ్మా నాన్నలు. వారికి ఎలాంటి లోటు లేకుండా ముందుకు మనం తీసుకోవాలని భరిస్తూ తీసుకోవాల్సిన బాధలు బాధ్యత మనకుంది. ఎందుకంటే పిల్లప్పుడు తల్లి కనుపాపని కనురెప్ప ఏ విధంగా అయితే కాపాడుకుంటూ వెళ్తుందో అదేవిధంగా తల్లి ఆ బిడ్డకి ఏ రకమైనటువంటి ఇబ్బందులు కలగకుండా, ఏ రకమైన రోగం చేసినా సరే భరిస్తూ వాడి సేవలు చేస్తూ రాత్రి పడుకోకుండా కూడా తల్లి బిడ్డ కోసం అహర్నిశలు కూడా తపిస్తుంది. అయితే తండ్రి ఏంటంటే ఆ కుటుంబ యజమానిగా కుటుంబ బాధ్యతలన్నీ పోషిస్తూ కుటుంబానికి అవసరమైన ఆదాయాన్ని తెచ్చిపెట్టి కుటుంబాన్ని నడిపించినటువంటి తండ్రి. కాబట్టి ఈ విషయాన్ని బిడ్డలు ఆలోచించాలి. ఎందుకంటే పిల్లప్పుడు మనం ఎన్నో అల్లర్లు చేశాం, ఎన్ని రకాలుగా తల్లిదండ్రులకు ఇబ్బంది పెట్టాం. కానీ తల్లిదండ్రులు మనం విడిచిపెట్టేశారా? విడిచిపెట్టలేదే. అయ్యో నా బిడ్డ ఏమైపోతాడో, నా బిడ్డని ఎలాగా ఏం చేస్తే సన్మార్గంలో నడిపించగలనటువంటి తపనతో తల్లిదండ్రులు వాళ్ళ జీవన విధానాన్ని తీసుకెళ్తూ బిడ్డలను పెంచుకుంటూ వచ్చారు. ఆ విషయాన్ని పెద్ద అయిన తర్వాత మనం విస్మరిస్తున్నాం. మన బాధ్యతని, ప్రకృతి ధర్మాన్ని మనం విస్మరిస్తున్నాం. ఎందుకంటే ప్రకృతి ధర్మం ఏంటంటే పక్షులు జంతువులు కనేస్తే కనేసిన తర్వాత కొద్ది రోజులైన తర్వాత విడిచిపెట్టేస్తున్నాయి. ఆ తర్వాత ఏడు జీవన విధానం అదే అవుతుంది. కానీ అమ్మా నాన్న అనుకుంటే మన జన్మనిచ్చిన తర్వాత మళ్ళీ మన ప్రయోజకులై మన కాళ్ళ మీద మనం నిలబడినంత వరకు కూడా మన కింద అనేకమైన సేవలు చేస్తూ అనేకమైన కష్టాలకు ఓర్చుతూ వాళ్ళు మన ముందుకు నడిపించ నడిపించారు. కాబట్టి ఆ శ్రమని, వాళ్ళు చేసినటువంటి ఆ తాపత్రయాన్ని, ఆ ప్రేమని మనం నిరంతరం కూడా గుర్తు చేసుకుని వాళ్ళ కింద సేవ చేసినాడే ఈ జన్మకి సార్థకత కలుగుతుంది. అలా కాకుండా ఇవాళ ఏం జరుగుతుందంటే తల్లిదండ్రులకి అన్నం పెట్టడంలో సరిగదా, కనీసం ఈవేళ ప్రభుత్వాలు ఇచ్చినటువంటి ఆ కనీస పెన్షన్ కూడా వాళ్ళ దగ్గర లాక్కొని వాళ్ళ భోజనం పెట్టకుండా నానా హింసలకు గురి చేస్తున్నారు. అంటే నీవెవరు, నీ తల్లిదండ్రులు ఎవరు అనేటువంటి సత్యాన్ని మర్చిపోతున్నావు. కారణం ఏంటి? మాయ. ఈ మాయ అనేటువంటిది ప్రకృతితో పోటీపడి మనకి నేను గొప్ప నేను గొప్ప అని పోటీపడి ఈ మాయ ఏంటంటే మన చేత అనేకమైన తప్పులు చేయిస్తుంది అనమాట. తల్లి గర్భంలో శిశువు ఉన్నంత వరకు కూడా ఎలాంటి ఇది లేకుండా ప్రకృతిలో ఏం జరుగుతుందని వినగలదు, చూడగలదు. ఏనాడైతే తల్లి గర్భంలో శిశువు కింద పడుతుందో వెంటనే మాయ ఆవహిస్తుంది. అప్పుడే చూడండి, కింద పడగానే శిశువు ఏంటంటే కెవ్వుమ నేడుస్తుంది. అంటే నాకేమైపోతుందో, ఏం జరుగుతుందో అంటే భయానికి ఆ బిడ్డ తలడిపోతుంది అనమాట. అదే ఆ ఏడ్పు. అప్పుడే మాయ ఆవహిస్తుంది. ఆ మాయ వల్లే ఇవాళ తల్లిదండ్రులు ఎవరు, నేనెవరు, ఈ సమాజం ఎవరు, నా చుట్టూ సమాజం ఎవరు, నా చుట్టూ ఉండే సకల జీవరాశులు ఏంటనేటువంటి విషయాన్ని మర్చిపోయి అనేకమైనటువంటి తప్పులు మనం చేస్తున్నాం. ఆ తప్పులు జరగకుండా ఉండాలంటే స్వతహాగా ప్రతి మనిషి కూడా నేనేం చేస్తున్నాను, నేను ఎవరిని, నా తల్లిదండ్రులు ఎవరు, నా తల్లిదండ్రులు మా పట్ల చూపించిన బాధ్యత ఏంటి చేశారు, ఎంతవరకు మమ్మల్ని ఏ విధంగా తెచ్చారు అంటే, నేను ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే, తల్లిదండ్రులు బిడ్డల్ని కనవడం కనడం కన్న తర్వాత వాళ్ళని పెంచి పెద్దవాళ్ళు చేయడం వాళ్ళ బాధ్యత, వాళ్ళ ధర్మం అది. ఆ తర్వాత మన ధర్మం ఏంటి, బిడ్డలుగా మన ధర్మం ఏంటి, వృద్ధాప్యంలో ఉండేటువంటి తల్లిదండ్రులకి ఏ లోటు లేకుండా, ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కంటికి రెప్పలా కాపాడాల్సిన బాధ్యత బిడ్డలది.
అయితే ఇప్పుడు
ఈ బాధ్యతను విడిచిపెట్టేస్తున్నారు బిడ్డలు. భార్యకి మాయలో పడి భార్యతోలుగా భార్యతోలుగా సలహాలు పాటించి తల్లిదండ్రుల్ని దూరం చేసుకుంటున్నారు. కాబట్టి అలాంటి ఇబ్బంది లేకుండా తల్లిదండ్రులు ప్రతి ఒక్కరు కూడా చక్కగా ఏ లోటు లేకుండా చూసుకోవాలి. అయితే దానికి ఏంటంటే మార్గం, తల్లిదండ్రులకి ఎందుకు మనం అంత దీనిగా చూసుకోవాలంటే, ఇక్కడ ఒక చనిపోయినటువంటి తల్లి కోసం శ్రావణ్ కుమార్ కొన్ని కోట్లు ఖర్చు పెట్టి కృష్ణశిలతో ఆలయం నిర్మిస్తున్నాడు. అలాంటిది బ్రతికుండే తల్లికి మనం ఎంతవరకు న్యాయం చేయగల, తల్లిదండ్రులు న్యాయం చేయగలుగుతున్న ప్రతి ఒక్క వ్యక్తి ఆలోచించున్నాడు, తల్లిదండ్రులకి న్యాయం జరుగుతుంది. మరి అలా ఆ రకంగా తల్లిదండ్రులు ముందుకు తీసుకెళ్ళాలి.
అదే అయితే ప్రస్తుతం సమాజంలో మీరు చెప్పేటువంటి ఇది ఏదైతే ఉందో తల్లిదండ్రులు అందరూ కూడా విస్మరిస్తున్నారు. అయితే ప్రస్తుతం శ్రావణ్ కుమార్ గారు, ఒకప్పుడు శ్రావణ్ కుమార్ తల్లిదండ్రుల్ని తీర్థయాత్రలకు తీసుకువెళ్ళి ఒక దీంట్లో పురాణాల్లో మనం ఏదైతే విన్నామో అదేవిధంగా ఆయన ఇప్పుడు తన తల్లికి గుడి నిర్మాణిస్తాను. తను మీ యొక్క కుమారుడు. ఈరోజు కుమారుడు ఎంతగా చేస్తున్నందుకు పుత్రోత్సాహంగా మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
నాకు ఎంతో ఆనందం, నా జన్మ ధన్యమైపోయింది. జన్మ జన్మలకి నాకు ఇంతటి గొప్ప కొడుకు పుట్టినందుకు నా జన్మ జన్మలు కూడా పావనం అయిపోయింది అనేటువంటి భావన నాలో ఏర్పడ్డది. ఎందుకంటే పుత్రోత్సాహము పుట్టిననాడు కలగదట. ఆ పుత్రుని కనుగొని జనలా జనులా పుత్రుని పొగడగా ఆనాడు పుత్రోత్సాహం పొందమన్నారు. అది ఇవాళ నా కొడుకు చేసినటువంటి గొప్ప మహత్తరమైనటువంటి ఆలయ నిర్మాణం అటువంటి కార్యక్రమం వల్ల జన్మ జన్మలో నేను ఎన్ని జన్మలు ఎంతవరకు ఎత్తున్నా అన్ని జన్మలు కూడా నాకు పునీతమైపోయి మహోత్తర మహోన్నతమైనటువంటి ఈ జన్మ పావనమైపోయిందని నేను భావిస్తున్నాను.
ధన్యవాదాలు. చూస్తున్నారు కదా, ఈ అమ్మ దేవాలయం ఏదైతే ఉందో అమ్మ దేవస్థానం, ఈ దేవస్థానం కట్టడానికి తమ యొక్క అమ్మకి ఏదైతే ప్రేమ అయితే ఉందో ఆ ప్రేమను ప్రతిరూపంగానే ఈ దేవాలయం ఉంటుందని, ఈ దేవాలయం కేంద్రంగానే ముందు అమ్మ దేవాలయం అనేది పూర్తిగా నిర్మాణం పూర్తయిన తర్వాత తమ సమాజంలో చుట్టుపక్కల ఉన్న తన సమాజం ఏదైతే ఉందో ఆ సమాజాన్ని ఒక చక్కదిద్దుతానని, రూపుదిద్దుతానని తన మాటల్లో శ్రావణ్ కుమార్ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా తన చుట్టూ ఉన్నటువంటి ప్రజలు ఏదైతే ఉన్న శ్రీకాకుళం జిల్లా బాగా వెనకబడి ఉంది. ఈ వెనకబడి ఉన్న జిల్లా నుంచి చాలా వరకు అందరూ కూడా తల్లిదండ్రులు విడిచిపెట్టి పక్క దూర ప్రాంతాలకు వెళ్ళడం వల్ల, ఆ దూర ప్రాంతాలకు వెళ్ళి తల్లిదండ్రులు దూరంగా ఉండడం వల్ల చాలా తల్లి ప్రేమకు దూరం అవుతున్నారు. కాబట్టి ఇక్కడే తను తన దేవస్థానం దగ్గర నుంచే అందరికీ కూడా వినూత్నంగా కొత్తగా కార్యక్రమాలు చేపట్టి అలానే ఉద్యోగ కల్పన చేసి తల్లిదండ్రుల సమక్షంలోనే పిల్లలు కూడా పెరిగే విధంగా సమాజానికి సహాయపడతానని తెలియజేయడం జరుగుతుంది.